నూతనంగా ఎన్నికైన సర్పంచ్లను సన్మానించిన కేటీఆర్, కాంగ్రెస్ కుట్రలను ఛేదించిన వారికి ఘన సత్కారం. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై స్పందించిన ఈటల రాజేందర్, కవిత చేసిన ఆరోపణలపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్. హైదరాబాద్కు చేరుకున్న రాహుల్ గాంధీ, ఘన స్వాగతం పలికిన సీఎం, టీపీసీసీ చీఫ్. ఇక జీవితంలో నగరిలో గెలవలేవు అంటూ వైసీపీ మాజీ రోజాకు వార్నింగ్ ఇచ్చిన స్థానిక నేతలు. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ నిరసన, కోటి సంతకాల సేకరణ కార్యక్రమంపై డీజీపీకి లేఖ. మంగళగిరి డాన్ బాస్కో పాఠశాల స్వర్ణోత్సవాలకు హాజరైన మంత్రి లోకేష్, పాఠశాలకు పూర్తి సహకారం అందిస్తానని విద్యాశాఖ మంత్రిగా హామీ.